77వ Republic Day of India వేడుకలు మనమందరం కూడా జరుపుకుంటున్నాము. ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజులలో రాశారో, దీంట్లో అన్ని కులాలు, అన్ని మతాలు వీళ్ళందరికీ కూడా కాపాడడము, వాళ్ళందరినీ ఐక్యంగా చేయడంలో ఈ కాన్స్టిట్యూషన్ ఆ రోజులో రాయబడినది. అంతేకాదు, ఈ కాన్స్టిట్యూషన్ వలన ఈ దేశం ఆర్థికంగా ముందుకు వెళ్ళాలి, బీద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వీళ్ళందరికీ ఒక దారి చూపించాలని చెప్పి కాన్స్టిట్యూషన్ రాయడం జరిగింది. ఇది 77 సంవత్సరాలు ఈ కాన్స్టిట్యూషన్ వలన రాజ్యాంగంగా మనం ముందుకు వెళ్తున్నామని చెప్పి మన దేశము ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఆర్థికంగా రావడం జరిగింది. ఇంకా 2 సంవత్సరాలలో మూడో స్థానంలో వచ్చే అవకాశం ఉంది. అలాగే మన తెలంగాణ రైజింగ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో 2047లో $3 ట్రిలియన్ ఎకానమీ కావాలని, ఇవన్నీ కూడా మనం ముందుకు వెళ్తున్నామంటే కేవలం మన కాన్స్టిట్యూషన్లో ఏదైతే four pillars of democracy, judiciary, bureaucracy, political setup, ఇంకా ప్రెస్, ఈ నాలుగు స్తంభాలు కూడా మంచిగా నడిచినప్పుడే డెమోక్రసీ నడుస్తుంది. అది మన కాన్స్టిట్యూషన్లో రాయడం జరిగింది. ఈ కాన్స్టిట్యూషన్లో హిందూ, ముస్లిమ్స్ అందరికీ కూడా ఒక జాగా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇదే ఆలోచనతో మనము ఒక దేశంగా ముందుకు వెళ్ళాలని చెప్పి అందరు కూడా అదే కోరుకుంటున్నారు. సో ఈ కాన్స్టిట్యూషన్ డే మన బిఆర్ అంబేద్కర్ గారు, ఇంతకుముందు ఉన్న ప్రధానమంత్రులు జవహర్ లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇతర ప్రధానమంత్రులు అందరూ కూడా ఈ దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ఆ రోజులలో ఏదైతే పునాది పెట్టారో ఈ రోజు మనము ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా ఈరోజు ఘనంగా జరుపుకొని మన ఏదైతే వాల్యూస్, కల్చరు ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా దాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతున్నాను.